తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రాచుర్యం గల ఏడుపాయల దేవస్థానం ప్రాశస్త్యం ఎంత వివరించినా తక్కువే అనడంలో అతిశయోక్తి లేదు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా భక్తులు ఏడుపాయల అమ్మవారిని భావిస్తారు. అందులో భాగంగా దూర తీరాల నుండి వనదుర్గ భవానీ అమ్మవారిని దర్శించుకొని తన్మయత్నం చెందుతారు. ప్రధానంగా నవరాత్రులు, మహాశివరాత్రి పండుగల సందర్భంగా అమ్మవారి ఆలయంలో జాతర నిర్వహిస్తారు. మెదక్ జిల్లాలో ఈ వనదుర్గ భవానీ అమ్మవారి ఆలయం కొలువై ఉంది. మెదక్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో కొలువై ఉన్న ఈ వనదుర్గ భవానీ ఆలయంకు లక్షలాది మంది భక్తులు దేవి నవరాత్రులు, మహాశివరాత్రి పర్వదినాల్లో తరలివచ్చి అమ్మవారికి పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకుంటారు. ప్రకృతి మాత ఒడిలో పచ్చని చెట్ల మధ్య వనదుర్గ అమ్మవారి దేవాలయం ముందు నుండి మంజీర నది 3 పాయలుగా, దేవాలయం వెనుక భాగం నుండి 4 పాయలుగా చీలి తన ప్రవాహంని కొనసాగిస్తుంది. దీంతో ఏడుపాయల నవదుర్గా భవానీ అమ్మవారుగా అమ్మను పిలుస్తారని నానుడి. భక్తుల ఆదరణను చూరగొని కొంగు బంగారంగా ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయం విరాజిల్లుతోంది.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. రండి, దండం పెట్టుకుంటూ అమ్మవారిని చూసుకుంటూ జరుగుతూ ఉండండి.
ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం అమ్మవారికి ప్రాతకాలం నందే శ్రీ సూక్త, పురుష సూక్త, రుద్ర నమక చమకంతో అభిషేకం మరియు అలంకరణ, నిత్య వినేదన, మంత్రపుష్పంతో వచ్చిన భక్తులకు మంగళహారతితోటి దర్శనమిచ్చడం జరుగుతున్నది. ఈ యొక్క ఏడు పాయలంటే జయమే జయుడు సర్పయాగం చేసినటువంటి స్థలం. ఏడుపాయలనగా మంజీరా నది యొక్క చీలికలు. అమ్మవారు ముందు భాగం 3 ప్రవహిస్తూ, అమ్మవారు వెనుక భాగం 4 ప్రవహిస్తూ మంజీరా నది అమ్మవారి యొక్క పాద ప్రక్షాళన చేసుకుని పోవడం జరుగుతున్నది. ఈ యొక్క ఉత్తర వాహినిగా మంజీరా నది ప్రవాహం ప్రవహిస్తున్నది. ఈ యొక్క ఏడుపాయల జాతర మహాశివరాత్రి ఉత్సవాలు 3 రోజులు అతి వైభవంగా జరుగుతాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఇతర రాష్ట్రాల నుండి కూడా మహాశివరాత్రి 3 రోజులు జరిగే జాతరకు 10 లక్షల నుండి 15 లక్షల మంది అమ్మవారిని దర్శించుకొని కోరిన కోరికలు ఇచ్చుతలుగా వెలిసిన వనదుర్గా భవాని మాత. ఈ యొక్క మహాశివరాత్రి మొదటి రోజు ఒక పొద్దులు, రెండో రోజు బండ్లు తిరుగుట, మూడో రోజు రథోత్సవ కార్యక్రమం. ఈ 3 రోజుల కార్యక్రమానికి రాష్ట్ర తెలంగాణ పండుగగా గుర్తించబడిన ఏడుపాయల వనదుర్గా భవాని మాత. అలాగే మాఘ అమావాస్య, మాఘ స్నానాల అమ్మవారి యొక్క మంజీరా నదిలో అమ్మ మాఘస్నానాలు ఆచరించి అమ్మవారిని ఇంచుమించుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుంచి కూడా వచ్చి మంజీరా స్నానం చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతున్నది. అలాగే 9 రోజులు నవరాత్రులు అతి వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. 9 రోజులు 9 రోజుల అవతారాలు మరియు అలంకరణలతోటి అమ్మవారిని ఉత్సవ విగ్రహం గోకుల షెడ్లో నిర్వహించి ఈ 9 రోజులు అన్నదాన కార్యక్రమం మరియు అన్ని వచ్చిన భక్తులకు కూడా కుంకుమార్చనలు, సహస్ర కుంకుమార్చనలు చేయించు అమ్మవారి దర్శనమిచ్చడం జరుగుతున్నది. వనదుర్గా భవానీ మాతా కీ జై.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలోన నువ్వు పుట్టినావే, పుట్టెడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. డిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలుకొండలో తొలి బోనం నీకమ్మ. గుగిలం మైసాచి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి. సీరే సారలతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ.